దిశ పేపరు, మీరు కోరుకునేదే జరగబోతుంది. మేమేం కోరుకున్నాం? ప్రజలు, భారతదేశ ప్రజలు ఏం కోరుకున్నారు? ఏం కోరుకోలే. ఏదో మనం కోరుకునేదే జరగబోతుందని చెప్తాను. ఎవరు? ఈ మన రాజ్నాథ్ సింగ్ గారు. పాక్ యుద్ధంపై దేశ ప్రజలను ఉద్దేశించి రాజ్నాథ్ సింగ్ హాట్ కామెంట్. పెహల్గాం ఉగ్రదాడిపై త్వరలో తీవ్ర ప్రతిస్పందన, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే చర్యలు, దేశం వైపు కన్నెత్తి చూస్తే మొహం పగలగొడతాం, అవసరమైన సమయంలో ప్రతీకార దాడులు, రక్షణ శాఖ మంత్రి సంచలన వ్యాఖ్యలు. ప్రధాని మోడీ నాయకత్వంలో దేశ ప్రజల ఆకాంక్షలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆయన శైలి, పనితీరు, దృఢ సంకల్పం అందరికీ బాగా తెలుసు. ప్రస్తుతం మీరు కోరుకునేది జరిగి తీరుతుంది. త్వరలో ఉగ్రదాడిపై తీవ్ర ప్రతిస్పందన ఉంటుంది. దేశ సరిహద్దులను కాపాడడం మా బాధ్యత. దేశంపై దాడి చేయడానికి ఎవరైనా ధైర్యం చేస్తే వారికి ధీటుగా సమాధానం ఇస్తాం. వారు తీవ్ర పరిణామాలను ఎదుర్కొనక తప్పదు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. దీంట్లో నీ వైఫల్యం కూడా ఉన్నది రాజ్నాథ్ సింగ్, నువ్వు కూడా ఫెయిల్ అయిపోయినా ఈ విషయంలో. ఇప్పుడు నీ దృఢ సంకల్పం ఎంత ఉన్నదో, నీ పనితనం ఎంత ఉన్నదో, నీ శైలి ఏందో దేశాన్ని అభివృద్ధి పరచడంలో చూపించు, దేశంలో సంక్షేమ పథకాలు నెరవేర్చడంలో చూపించు, దేశంలో అసమానతలు తగ్గించడంలో చూపించు, దేశంలో కులమత భేదాలు పరిష్కరించడంలో చూపించు, దేశాన్ని ప్రపంచ దేశాల ముందు నెంబర్ 1గా నిలబెట్టడంలో చూపించు. దొంగలు పడ్డాక 6 నెలల కుక్కలు మురిగినట్టు వాడు దాడి చేయడానికి వస్తానంటేనే ఆల్ సీజన్ డాగులాగా ఇట్లా పట్టుకొని వాడిని అటు నుంచి అటే తరిమి కొట్టాలి. దాడి జరిగినాక 26 మంది చనిపోయినాక 20 మంది గాయపడ్డాక ఈ ప్రగల్భాలు పలుకుడేందయ్యా రాజ్నాథ్ సింగ్ గారు? మేము కోరుకుంటున్నామా యుద్ధం? మేము ముందు కోరుకునేది ఏంటిది? మేము ఆ ఉగ్రవాదులు అసలు దేశంలోకి ఎట్లా చొరబడ్డారు? నీ నిఘా వ్యవస్థ ఏమైపోయింది? నీ మంత్రివర్గం ఏమైనా నిద్రపోయిందా? నీ నిఘా వ్యవస్థ ఏమైనా నిద్రపోయిందా? లేకపోతే నీ నిఘా వ్యవస్థ సహకరించి వాళ్ళని లోపలికి రప్పించిందా? అసలు వాళ్ళు ఉగ్రవాదులేనా? ఆర్మీ డ్రెస్సులు ఎట్లొచ్చిండ్లు? వాళ్ళ ఆర్మీ డ్రెస్సులు ఎవరిచ్చిండ్లు? ఆ తుపాకులు వాళ్ళకి ఎట్ల చేతులకు వచ్చినాయి? వాళ్ళు పాకిస్తాన్ ఉగ్రవాదులా లేకపోతే దేశంలోనే ఉగ్రవాదులా? కాశ్మీర్లో వాళ్ళు అసంతృప్తివాదులా? కాశ్మీర్ యువకులుగా తుపాకులు పట్టుకొని ఆర్మీ డ్రెస్సులు వేసుకొని కాల్ చేసిండ్లా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పండి అంటే పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తాం మేము, దేశ ప్రజలంతా యుద్ధం కోరుకుంటున్నారు. మేము యుద్ధం కాదు కోరుకునేది, తీవ్రవాదులు ఏమైనా అంటున్నాం మేము. 5గురు కాల్చి 100 కిలోమీటర్ల లోపలికి వచ్చి మళ్ళీ అదే 100 కిలోమీటర్లు ఎట్లా దాటిపోయిండ్రు. వాళ్ళని పట్టుకున్నారా? పట్టుకుంటే పట్టుకొని వాళ్ళని విచారిస్తున్నారా? వాళ్ళ దగ్గర నుంచి నిజాలను కక్కిస్తున్నారా? ఆ ఐదుగురు దొరికితే అసలు నిజాలు బయటపడతాయి. అవి కోరుకుంటున్నాం. కానీ మీరు యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తూ నిజాలను మొత్తం దాచిపెడుతూ అబద్ధాలను మెల్లగా తెర మీదకి తీసుకొచ్చి పాకిస్తాన్ తోటి యుద్ధం చేసి పాకిస్తాన్ను ఓడించినామని చెప్పి మళ్ళీ ఇక్కడున్న మెజార్టీగా ఉన్న హిందువులను వాళ్ళ భావోద్వేగాలన్నింటినీ మీ పార్టీ వైపు మలుచుకొని మళ్ళీ ఆ ఓట్లతోటి బీహార్లో అధికారంలోకి రావాలని చూస్తున్నారు. ఇంత పన్నాగం పన్నీళ్ళు మీరు. రక్షణ శాఖ మంత్రిగా ఉన్నావంటే ఏం చేయాలి నువ్వు? రాజ్నాథ్ సింగ్ గారు దేశానికి రక్షణ శాఖ మంత్రిగా ఉన్నారు, ఏం చేయాలి? పగలనక రాత్రనక కండ్లకు చీపురు పుల్లలు పెట్టుకొని చూసినట్టు చూడాలి నువ్వు రక్షణ వ్యవస్థను. నువ్వేం చేసినావు? మంచిగా తిన్నావు, మొద్దు నిద్రపోయినట్టు ఉన్నావు. ఆ నిఘా వ్యవస్థను ఎవడు ఎప్పటికప్పుడు దాన్ని పర్యవేక్షించవలసింది ఎవరు? నువ్వు కాదు, అమిత్ షా గారు కాదు, మీ ఇద్దరి మీద మోడీ గారు కాదా? ఏం చేసిండ్రు మరి? ఐదుగురు టెర్రరిస్టులు మొత్తం బార్డర్ దాటి లోపలికి వచ్చేదాకా ఏం చేసిండ్రు? యుద్ధం వస్తుందా రాదా తర్వాత విషయం. అసలు కాల్చిపోయినోడు ఎవర్రా స్వామి అని వృత్తా అంటే ఒక్కళ్ళ దగ్గర సమాధానం లేదు. ఇప్పుడు కేవలం మనల్ని అందరిని ఒక ఎమోషనల్ ట్రాప్లో వేసి పడేయాలి అంతే. ఎమోషనల్ ట్రాప్లో వేసి ఒక 15-20 మందిని, మళ్ళీ 26 మంది మనోళ్ళని చంపింది కదా, ఒక 50 మందినో 100 మందినో చంపితే చూసిండ్లా మోడీ జోలికి వస్తే మన పోయింది 26 ప్రాణాలే, వాళ్ళం 100 మంది ప్రాణాలను తీసి వచ్చినాం, ఇట్లా చెప్పుకుంటారు అన్నట్టు. అయ్యి అసలు ఎందుకు పోయినాయి ఈ ప్రాణాలు? ఎవరి వైఫల్యం వల్ల పోయినాయి? ఎవరు సరిగ్గా పాలించడం వల్ల పోయినాయి? ఇవి ఆలోచించరు. మనల్లో 26 మందిని చంపింది కాబట్టి వాళ్ళని 100 మందిని చంపుతాం, ఇదా లెక్క? ఇట్లనే ఆలోచిస్తాను ఇప్పుడు మన ప్రజలు కూడా. 26 మంది చచ్చిపోయారు కాబట్టి 100 మందిని చంపేస్తే సరి, అంతేగాని అసలు ఒక ప్రాణం పోకుండా ముందే జాగ్రత్త ఎందుకు పడలేదు అనేది ఎవరి ఆలోచనకు రాకుండా ఈ బీజేపీ వారు ఆడిస్తున్నారు గేమ్.